షూట్కి వెళ్తున్నా. ఏంటి హెయిర్ స్టైల్ ఇట్లుంది అది అనుకుంటున్నారా? సో హడావడిగా నేను బయలుదేరిపోయాను షూట్కి. సీక్వెన్స్ జరుగుతుందట, మంచి సీక్వెన్స్. అండ్ ఆ సీక్వెన్స్ మీకు కూడా చూపించాలి కదా.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
సో ఇగో ఇప్పుడే మనం రామోజీ ఫిలిం సిటీలో ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఇది నా మేకప్ ఎలా ఉంది?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మురారి, లే మురారి.
Okay sir.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్,
బా.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
These all are dupe. ఇవన్నీ ఏంటంటే డూప్ సెట్స్. కొన్ని డూప్ ఉంది, కొన్ని రియాలిటీ ఉంది. హలో నమస్తే అందరికీ. సో Mee TharunTej ఛానల్ ఎవరైతే చూస్తున్నారో అందరికీ నమస్తే. సో ఏంటి కార్లో వ్లాగ్ అనుకుంటున్నారో? కార్ వ్లాగ్ ఏం చేయట్లేదండి. సో నేను ఎందుకో ఇవాళ వ్లాగ్ చేయాలనిపించింది. సో షూట్కి వెళ్తున్నా. ఏంటి హెయిర్ స్టైల్ ఇట్లుంది అది అనుకుంటున్నారా? సో హడావడిగా నేను బయలుదేరిపోయాను షూట్కి. సో లేట్ అయింది ఆల్రెడీ. సో నేను వెళ్ళేది ఎక్కడో కాదు, రామోజీ ఫిలిం సిటీ. సో ఇవాళ మంచి సినారియో ఏదో ఉంది. అండ్ ఎలా నా వ్లాగ్ అంటే ఎలా ఎలా జరుగుతుంది అనేది కూడా నాకు తెలియదు. సో ఎండ్ వరకు చూసేయండి. అండ్ సో హడావడిగా నేను బయలుదేరుతున్నా. రామోజీ ఫిలిం సిటీలో ఇవాళ చాలా హైదరాబాద్లో చూస్తూనే ఉన్నారు కదా ఎంత ఎండలో. 8:30 అవుతుంది. 8:30కే బీభత్సమైన ఎండలు. సో నాకు ఇవాళ మొత్తం రోడ్ సీన్స్ అది ఇది అని నిన్న నైట్ నాకు చాలా భయపెట్టించారనమాట మా షూటింగ్ వాళ్ళు. సో చూద్దాం ఇవాళ ఎలా జరుగుతుంది. అండ్ అసలు ఏదో సినారియో జరుగుతుందట, ఏదో సీక్వెన్స్ జరుగుతుందట, మంచి సీక్వెన్స్. అండ్ ఆ సీక్వెన్స్ మీకు కూడా చూపించాలి కదా.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
So one of my family మీరంతా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే సబ్స్క్రైబర్స్ మీరు కొంతమందికి షేర్ చేయండి. అండ్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి, లైక్ షేర్ అండ్ మీ లవ్ నాకు చూపించండి.
సో ఇగో ఇప్పుడే మనం రామోజీ ఫిలిం సిటీలో ఎంటర్ అవుతున్నాం అన్నమాట. సో మీరు ఎన్నో వీడియోస్లో ఎన్నో వ్లాగ్స్లో చూసే ఉంటారు. సో నేను కొత్తగా చూపించాల్సింది ఏమీ లేదు. అండ్ మీరు కూడా చాలామంది లైవ్లో వచ్చి చూసే ఉంటారు. But again okay, this is the travel vlog, right? So అలా చూపిస్తున్నాను. This is Ramoji Film City main entrance. ఇది మెయిన్ ఎంట్రన్స్ అని అనుకుంటారు. బట్ చాలా మందికి అక్కడ లోపలే పార్కింగ్ అనేది చేపిచ్చేస్తారనమాట. సో లోపలికి ఎవరిని రానివ్వరు. Only the shooting peoples and the actors, అదే మా టెక్నీషియన్స్ వాళ్ళు వీళ్ళు మాత్రమే. సో అదనమాట అది. అండ్ మెయిన్ గేట్ నేను అక్కడ వెళ్ళి చూపిస్తాను. Okay, Ramoji film city main అక్కడ ఆ గేట్, ఆ మెయిన్ ఫస్ట్ గేట్ నుంచి మేము లోపల షూటింగ్ లొకేషన్కి వెళ్ళడానికి దాదాపు ఒక 10 minutes to 15 minutes పక్కా పడుతుంది ఇన్ the car. So చూసారా ఎంత లాంగ్ డిస్టెన్స్ ఉందనేది. సో రామోజీ ఫిలిం సిటీ అనేది ఇంకా చాలా పెద్దదన్నమాట. సో నియర్లీ ఒక 2000 ఎకర్స్ మేబీ, ఎక్కువ ఉండొచ్చు. సో చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ అండ్ చాలా బ్యూటిఫుల్ సెట్స్ ఉంటాయి దీంట్లో. అది సో ఎక్కడ చూసినా మనకి ఒక ఫ్లవర్స్ అయినా సరే మంచిగా, ఏది చిన్న డిస్టర్బెన్స్ అయినా గలీజ్ గలీజ్గా అలా ఏమి ఉండదు. ఇగో ఇక్కడ షూటింగ్ జరుగుతుంది, చూపిస్తారు, షో you. ఇక్కడ షూటింగ్ జరుగుతుంది. సో అందుకే మనకి ఇందాక రైట్కి వెళ్ళి ఇలా వెళ్ళమన్నారు, షూటింగ్ జరుగుతుంది. సో ఇలా రోడ్ సీక్వెన్స్ ఉన్నప్పుడు ఏ వెహికల్స్ కూడా రానియకుండా డిస్టర్బెన్స్ అవ్వకుండా షూటింగ్ మంచిగా హ్యాపీగా జరిపించుకోవచ్చు. అది ఇగో ఇది రామోజీ బస్సే. సో అక్కడ కనిపిస్తుంది కదా వైట్ కలర్ టెంపుల్, అది ఏదో కాదు సంఘీ టెంపుల్ అన్నమాట. సో అందరూ దీంట్లో నుంచి వెళ్తారు విజిటర్స్కి అండ్ సమ్ అదే వ్యూ చూడడానికి అండ్ లోపల నార్మల్ పీపుల్స్. సో ఇక్కడ మేము ఈ సైడ్ నుంచి మేము వెళ్తాం అన్నమాట. So this is our main entry. ఇది లోపల నుంచి వెళ్ళాలి. లోపలికి వచ్చేసిన వెంటనే ఇగో ఇలా ఈ రోడ్ నుంచి we have to go.
ఇక అన్ని సెట్స్ అండి ఇవన్నీ. See houses and everything, see the roads. ఇక్కడ కూడా షూటింగ్ జరుగుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఏ స్పీడ్లో వస్తున్నాం ఏంటి అనేది కూడా మనకి క్యాలిక్యులేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో చాలా ఒక 30-40 స్పీడ్ కన్నా ఎక్కువ వెళ్ళలేం. So these all are sets, ఇవన్నీ సెట్సే. ఈ బిల్డింగ్స్ కనిపించే ప్రతి ఒక్కటి సెట్సే అండి. అది కథ. ఇవన్నీ సెట్స్ చాలా బ్యూటిఫుల్గా ఇవన్నీ డెకరేట్ చేసి అయినా లైటింగ్ చేసి తర్వాత ఇవన్నీ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే వావ్. అది రామోజీ ఫిలిం సిటీ ఆఫీస్, ఇది కూడా ఆఫీసే. అండ్ ఇది టీవీ. మేము ఇక్కడ రెగ్యులర్గా వచ్చి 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 అలవాటు అయిపోయింది. So finally I came here and నేను రెడీ అయ్యాక I will show you. Yes, so finally ready అయిపోయాను. మేకప్ కూడా జస్ట్ డన్. సో ఇది నా మేకప్ ఎలా ఉంది?
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
Beautiful right? So dress up అయిపోయాక షార్ట్లోకి వెళ్ళిపోదాం. Okay, see you there. Ready?
రెడీయా?
Ready sir. Sir గురువు చిన్న ఉంది సార్.
చెప్తాను.
ఇలా చూడండి sir. Ready, rolling. One second, one second, one second.
action.
బండి roll.
Murari, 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 Murari,
లే మురారి లే. అయ్యో భగవంతుడా, ఏమైంది?
అయ్యో ఏమైంది మురారి? మురారి, మురారి, మురారి.
గోదావరి, త్వరగా పోని హాస్పిటల్.
గోదావరి, నువ్వు త్వరగా పోనీ హాస్పిటల్కి. Come on, quick quick. Godavari అయితే క్విక్ అయితే. మురారి ఏమైంది? మురారి ఏమైంది?
ఈ పరిస్థితిలో చూస్తాను అనుకో, కలుద్దాం అనుకున్నా.
ఇలాంటి పరిస్థితులు నేను చూస్తాను అనుకోండి. నీకేం కాదు మురారి. మురారి లే మురారి,
Okay sir.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలా సార్.
సో మేము ఇలా యాక్ట్ చేస్తాం అనమాట. తాతయ్య హాయ్ చెప్పండి ఒకసారి నా YouTube channel.
Hi, I'm Uncle. Yeah, yeah.
Yeah, my young star ఇక్కడ, rebel star, attitude star.
Rebel star. Attitude star.
So Mee TharunTej channel అనమాట.
Thank you. Thank you, Tharun.
అటు
Yes, thank you, thank you.
I wish you all the best. Please subscribe, like, and again subscribe twice.
Yes, so మేము ఇలా షూట్ చేస్తాం కార్లో.
అయిపోయింది, వచ్చేసాం.
అంటే
సో ఇగో ఇలా లైట్స్ పెట్టి ముందు ఇలా కెమెరా పెట్టి సో ఇలా షూట్ చేస్తాం.
ఇక్కడ ఇక్కడ టర్నింగ్ తెలియదన్న, అది అక్కడే ఉంటదిగా పొద్దున.
సో స్టే ట్యూన్ చూడండి.
నిద్రపోతున్నట్టు వద్దు, ప్రాణం పోయినట్టుండు.
ప్రాణం.
తిరుమల అలాగే రౌండ్ రా. ఇక్కడ ఎవరో పడిపోయారు. ఎవరో పడిపోయారండి, పరిగెత్తురా. ఇట్లా రవి రవి.
ఇంత ఎండలో షూట్ చేస్తున్నాము. సో ఇలా ఇలా జరుగుతుంది అనమాట మా షూటింగ్. ఎండ వాన అనేది ఏమి ఉండదు, జరుగుతూనే ఉంటుంది. So this is what we are do shoot in. ఇగో ఎండలు చూడండి.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్. బా ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
Hi guys, so this is my second costume. ఇప్పుడు కూడా ఏదో మళ్ళీ సమ్ బైక్ సీక్వెన్స్ అనమాట. ఏమంటారు అదే సమ్ పాసింగ్ చేసుకుంటా మళ్ళీ కింద పడడం. ఈ ఎండలో కింద పడడం అంటే పెద్ద టాస్కే.
బ్లడ్ కావాలంటే.
ఇలా గడ్డం
ఇక్కడ
జస్ట్ I drop లాగా కూడా.
ఓకే, బ్లడ్ అట ఇక్కడ. సో this is what చూద్దాం. So I will show you the location. This is the location. ఇదంతా ఆర్ఎఫ్సి. కూడా చూడాలి కాబట్టి మీకు చూపిస్తున్నాను. These all are dupe. ఇవన్నీ ఏంటంటే డూప్ సెట్స్. కొన్ని డూప్ ఉంది, కొన్ని రియాలిటీ ఉంది. ఇదంతా London street, London and something we can like Australia అనొచ్చు, అమెరికా అనొచ్చు. కొన్ని కొన్ని సాంగ్ షూట్స్ ఇక్కడ జరుగుతాయి, కొన్ని సీన్స్ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. సో ఇలా చీటింగ్ కూడా చేస్తాం మేము. సో మూవీస్ ఎక్కువ ఇక్కడ తీసుకుంటారనమాట, కొన్ని చీటింగ్ స్పాట్స్ ఏమైనా కావాలనుకుంటే. So this is what Ramoji Film City is magic. ఏమంటారంటే దీన్ని లండన్, ఇక్కడ లండన్ స్పాట్ని చీటింగ్ చేస్తారు షూటింగ్లో. సో ఇదంతా మనం చూస్తే ఇది ఆల్ are కొన్ని బిల్డింగ్స్ ఒరిజినల్గా ఉంటాయి, కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే డూప్, సో సెట్స్ అన్నమాట. ఎవ్రీ ఒక 60-70% సెట్సే, ఒక 30% అనేది ఒరిజినల్గా ఉంటాయి. సో రామోజీ ఫిల్మ్ సిటీ మొత్తం సెట్ తోటే కాదండి, కొన్ని డూప్ ఉంటాయి, కొన్ని సెట్స్ ఉంటాయి. సో కొన్ని అంటే అది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో చూసారు కదా రామోజీ ఫిల్మ్ సిటీలో మీరు ఎన్నో వ్లాగ్స్లో చూసారు. బట్ ఏంటంటే చిన్న చిన్న క్లిప్స్ చూపిస్తున్నాను, నాకు నచ్చిన క్లిప్స్ ఇవి. ఎటు చూసినా నిజంగా ఏదో లండన్ ఫీల్ అనేది వస్తుంది. So nice right? This is all original set. ఇది ఒరిజినల్, ఇది ఒరిజినల్. గైస్ చూసారు కదా ఇవాళ వ్లాగ్. సో చిన్న చిన్న ఇన్సిడెంట్ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది, ఎలా జరుగుతుంది షూట్ అండ్ ఇది జస్ట్ సింపుల్ మాత్రమే. ఇంకెన్నో వ్లాగ్స్ మీ ముందుకు తీసుకొస్తాను. And still then stay tune. Mee TharunTej ఛానల్లో ఎన్నో వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి, ఎన్నో ఎంటర్టైన్మెంట్ మీకు పక్కా ఇస్తూనే ఉంటాను. And stay tune and love you all guys. And see you next video and see you next vlog. Love you all.